srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita 340వ భాగము 14వ అధ్యాయం గుణత్రయ విభాగ యోగం. ఇంతవరకు నిన్న 16వ శ్లోకంలో స్వామి సత్వ రజస్తమో గుణాల యొక్క కర్మల యొక్క ఫలితాన్ని చెప్పారు. ఈ 17వ శ్లోకంలో ఈ సత్వ రజస్తమో గుణ కర్మల యొక్క ఫలితాలకు గల కారణాలని వివరించబోతున్నారు స్వామి అన్నమాట. ఏమంటున్నారు స్వామి? సత్సాం సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవ చ ప్రమాదమోహౌ తమసో భవతో జ్ఞానమేవ చ అంటున్నారు స్వామి. అర్జున, సత్వాత్ సంజాయతే జ్ఞానం, సత్వగుణంతో జ్ఞానము, రజస లోభ ఏవచ, rajogina వల్ల లోభము కలుగుతాయి. ఇకపోతే ప్రమాద మోహౌ తమసః అంటే తమస్సు వల్ల అలసత్వము, మోహము, అజ్ఞానము వస్తాయి అంటున్నాడు స్వామి అన్నమాట. ఇప్పుడు ప్రతి వ్యక్తి అతని యొక్క స్వభావం కూడాను అతని యొక్క పూర్వజన్మల కర్మల యొక్క పరిణామమే ఉంటుందని నిన్న కూడా చెప్పుకున్నాం. గత జన్మలో చేసినటువంటి కర్మల ఫలితం వల్ల, గత జన్మలో ఉన్నటువంటి గుణాల ఫలితమే మరణించేటప్పుడు ఏ గుణాలు ఉంటాయో ఆ రకమైనటువంటి స్వభావమే ఏర్పడుతుంది తరువాతి జన్మలో అన్నది నిన్న మనం చక్కగా చూసామన్నమాట. కాబట్టి వర్తమానంలో జరిగేదంతా కూడాను, ఇప్పుడు మనకు వచ్చే తేన్పంతా కూడాను గతంలో తిన్నటువంటి తిండే. వర్తమానంలో జరిగేదంతా కూడాను భూతకాలం యొక్క పరిణామమే. గతంలో ఆ మార్పే, గతంలో ఏం జరిగిందో దాని యొక్క ఫలితమే ఇప్పుడు మనం పొందుతూ ఉన్నాము. కాబట్టి కర్మల వలన సంస్కారం ఏర్పడుతుంది. అవి మంచి కర్మలు అయితే మంచి సంస్కారం ఏర్పడుతుంది, చెడు కర్మలు అయితే చెడు సంస్కారం ఏర్పడుతుంది. సంస్కారమే ఏమవుతుంది? స్వభావం అయి కూర్చుంటుంది అనమాట. కర్మల వలన సంస్కారం ఏర్పడుతుంది, సంస్కారమే మన స్వభావం అవుతుందన్నమాట. మామూలుగా మనం చూస్తుంటే ప్రపంచంలో కొందరు జ్ఞానులు, కొందరు అజ్ఞానులు ఉంటారు. కొందరు దుఃఖం పడుతూ ఉంటారు, కొందరు చాలా సుఖంగా ఉంటారు అన్నమాట. ఎందుకని ఇలా కొందరు జ్ఞానులుగా ఎందుకున్నారు, కొందరు అజ్ఞానులుగా ఎందుకున్నారు, కొందరు సుఖంగా ఎందుకు సుఖంగా జీవిస్తున్నారు, కొందరు దుఃఖాలే ఎందుకు వస్తున్నాయి అన్నదానికి ఆన్సరు మనకి 17వ శ్లోకంలో వస్తుంది. సత్వగుణం వలన జ్ఞానం కలుగుతుంది అనుకున్నాం. ఎలా కలుగుతుంది జ్ఞానం? సత్వగుణం వల్ల ఎలా కలుగుతుంది జ్ఞానం అంటే, సాత్విక కర్మలు క్రమం తప్పక చేయగా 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 ఆ సాత్విక కర్మల ఫల స్వరూపంగా సుఖానుభవానికి హేతువైనటువంటి జ్ఞానం కలుగుతుంది. సాత్విక కర్మలు చేయగా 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 ఆ కర్మల ఫల స్వరూపం ఏంటంటే సుఖానుభవం, అంతే కదా. సాత్విక కర్మల ఫలితం ఏంది? సుఖానుభవం. ఆ సుఖం ఎందుకు కలుగుతుంది? సుఖానుభవానికి కారణమైనటువంటి జ్ఞానం కలుగుతుంది. కాబట్టి సత్వగుణంలో కలిగిన జ్ఞానమే నిర్మలమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేందుకు కారణమవుతుంది. సత్వగుణం వలన కలిగేటువంటి జ్ఞానమే ఆ వ్యక్తికి నిర్మలమైన ఫలితాలని, సుఖాన్ని ఇస్తాయన్నమాట. అయితే ఇప్పుడు ఈ జ్ఞానము బాహ్య విషయ జ్ఞానమే ఇది, కానీ ఆత్మజ్ఞానం కాదు ఇది. ఈ సత్వగుణం వల్ల కలిగేటువంటి జ్ఞానం అని చెప్తున్నామే, సత్వగుణం వల్ల కలిగేటువంటి ఈ జ్ఞానము ఇది బాహ్య విషయ జ్ఞానమే కానీ ఆత్మజ్ఞానం కాదు. ఇది ఆత్మజ్ఞానం అని, సత్వగుణం వలన ఆత్మజ్ఞానం వచ్చేస్తుంది అని చెప్పటం లేదు ఇక్కడ. ఇది బాహ్యమైనటువంటి విషయ జ్ఞానమే అయినా సాత్విక జ్ఞానం వచ్చి సాత్విక జ్ఞానం వలన మెల్లమెల్లగా వివేకం కలిగే వీలుంటుంది. సాత్విక గుణం వల్ల వచ్చేటువంటి ఈ జ్ఞానం వలన, ఈ సాత్విక విషయ జ్ఞానం వలన మెల్లమెల్లగా వివేకము వృద్ధి నొందుతుంది. మెల్లమెల్లగా వాడు వివేకం వైపు నడుస్తాడు. ఏది ఆత్మ ఏది అనాత్మ అనేటువంటి జ్ఞానం ఒక్కసారి కలిగిందంటే ఆత్మ అనాత్మ వివేకం వాడు కానీ బాగా శీలించినట్లయితే వాడికి ఆత్మ వస్తువు ఏదో దాని మీద దృఢమైనటువంటి ఆత్మ జ్ఞానాన్ని తెలుసుకుంటాడు. ఆత్మ జ్ఞానంలో వాడు దృఢమైన భూమికలో నిలిచిపోతాడనమాట. కాబట్టి ఇది విషయ జ్ఞానమే అయినప్పటికీ కూడాను ఇది వివేకం మెల్లమెల్లగా వివేకం కలిగే వీలుంటుంది. కాబట్టి తద్వారా ఆత్మజ్ఞానం కలిగి నిర్మల ఫలం చేకూరుతుంది అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఇకపోతే రజోగుణం వలన లోభం కలుగుతుంది. రజోగుణం వల్ల కలిగేది లోభం. లోభమే సర్వ దుఃఖాలకి కారణం అన్నమాట. లోభానికి ఏ నాటికి కూడాను తృప్తి అనేదే ఉండదు. కాబట్టి తృప్తి లేనప్పుడు వాడికి దుఃఖమే మిగులుతుంది. లోభం వల్ల కలిగేటువంటి ఫలితం ఏంటి అంటే, ఈ లోభగుణం యొక్క ఫలితం ఏంటంటే, కర్మల వలన కలిగే ఫలితం ఏంటంటే దుఃఖమే. అలాగే tamoguna వలన ఏం కలుగుతాయి? ప్రమాదం, మోహం, అజ్ఞానం కలుగుతాయి. ప్రమాదం అంటే ఏంది? ఏ పని కూడాను చేయాల్సిన పని చేయకపోవడము, చేయకూడని పనులు చేయడము, చేసిన దాంట్లో అవకరంగా చేయడము, దాన్ని ఆలస్యంగా చేయడం, ఇదంతా ప్రమాదం లక్షణాలు అన్నమాట. అదేవిధంగా ఇంకా మోహం అంటే తెలుసు. మోహం అంటే కావాలి, ఇష్టమైన వస్తువులపై గట్టి అటాచ్మెంట్ అనమాట. అదే అజ్ఞానం, ఏది సత్యం ఏది అసత్యం అని తెలుసుకోలేనట్టు అజ్ఞానం. ఈ tamoguna వల్ల ప్రమాదము, మోహము, అజ్ఞానం లాంటివన్నీ కలుగుతాయి.
tamoguna యొక్క ఫలం అజ్ఞానం కాబట్టి తామస కర్మల యొక్క ఫలం కూడా అజ్ఞానమే. తమోగుణం ఫలం అజ్ఞానం కాబట్టి తామస కర్మలు చేస్తే వచ్చేటువంటి ఫలం కూడా అజ్ఞానమే. కాబట్టి సత్వగుణం వలన జ్ఞానము, రజస్సు వలన లోభము, తమస్సు వలన అలసత్వము, అజ్ఞానము అనేవి కలుగుతున్నాయి అని స్వామి మనకి ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు. లోభము, అలసత్వము, అజ్ఞానము మొదలైనవన్నీ కూడాను దుఃఖాన్ని కలుగజేస్తాయి. అవి ప్రమాదము, లోభము, అలసత్వము, అజ్ఞానము ఇవన్నీ కూడా tamoguna ఆ ఫలితాలైనటువంటివన్నీ కూడాను దుఃఖాన్ని కలుగజేస్తాయి. కాబట్టి అవాంఛనీయాలు, అవి మనం కోరుకోకూడదు, వాటిని మనం దరిచేరనీయకూడదు. కాబట్టి తమోగుణాన్నే దరిచేరనీయకపోతే tamoguna కార్యాలు చెయ్యము. tamoguna కార్యాలు చెయ్యకపోతే ఆ ఫలితాలు లోభము, అలసత్వం, అజ్ఞానం మనకి రావు. అర్థమైందా? రజోగుణమే మనం వృద్ధి చెందించకపోతే మనకి లోభం అనేది రాదు. లోభం లేకపోతే మనకి దుఃఖం అనేది కలగదు. కానీ సత్వగుణం బాగా శీలించినందువల్ల ఏమవుతుంది, బాహ్య విషయ జ్ఞానము నిర్మలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఆ సాత్విక జ్ఞానం మెల్లమెల్ల మెల్లగా వివేకంగా మార్పు చెందుతుంది. ఆ వివేకమైనటువంటి ఆ చిత్తశుద్ధి అయినటువంటి ఆ మనసులో ఆత్మజ్ఞానం పొడసూపుతుంది. ఈ ఆత్మజ్ఞానం మెల్లగా ఆత్మ అనుభవానికి దారితీస్తుంది. కాబట్టి త్రిగుణాలు ఇట్లాంటివి, వీటి ఫలితాలు ఇట్లాంటివి, త్రిగుణాల యొక్క కార్యాలు ఇలా ఉంటాయి, వీటి లక్షణాలు ఇలా ఉంటాయి, వీటి వల్ల జరిగేటువంటి కర్మల ఫలితాలు ఇలా ఉంటాయి అనేటువంటి జ్ఞానాన్ని కనుక చక్కగా తెలుసుకునినట్లయితే మనము రజోగుణ తమోగుణాలని దూరం చేసి జ్ఞానాన్ని ఇచ్చేటువంటి సత్వగుణాన్ని మనం శీలించవచ్చు. కాబట్టి ఈ రజో తమోగుణాలను దూరం చేసి ఆ సత్వగుణాన్ని ఆశ్రయించి ఉద్ధరింపబడాలని కోరు స్వామి ఉపదేశం ఈ 17వ శ్లోకంలో. రేపటి అంశంతో రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మేము ముందుంటాను. అంతవరకు.